చిన్న సేవకుడి దగ్గర నుంచి పెద్ద సేవకుడి వరకు వాడే పదం త్రియేక దేవుడు, త్రియేక దేవుని నామం, త్రియేక దేవుని నామంలో అని అంటే మాటలు మనం చూస్తాం. అసలు బైబిల్ గ్రంథంలో ఒక్కటి తీసివేయకూడదు, ఇంకొకటి యాడ్ చేయకూడదు అనేది రూల్, ఆజ్ఞది. తీసివేసినా యాడ్ చేసినా శాపాలన్నీ వాళ్ళకి వస్తాయి. త్రియేక దేవుడు అనే పదం బైబిల్లో లేనప్పుడు, కానీ ఎక్కువ వాడుకలో ఉంది అది. ఎందుకు అనంటే బైబిల్ గ్రంథంలో మనకి మూడు క్యారెక్టర్లు చూస్తాం. బైబిల్ 66 పుస్తకాలలో మూడు క్యారెక్టర్లు మనం చూస్తాం, కనిపిస్తాయి. తండ్రి క్యారెక్టరు, కుమారుని క్యారెక్టరు, పరిశుద్ధాత్మని యొక్క క్యారెక్టర్. మూడు క్యారెక్టర్లు మనకి బైబిల్ గ్రంథంలో కనిపిస్తాయి. అయితే వీటిలో కుమారుని క్యారెక్టరు, పరిశుద్ధాత్మని యొక్క క్యారెక్టరు, ఇవి రెండు కూడా తండ్రి మీద డిపెండ్ అవుతూ ఉంటాయి. కుమారుని క్యారెక్టరు, పరిశుద్ధాత్మ క్యారెక్టరు, ఈ రెండు క్యారెక్టర్లు కూడా తండ్రి మీద డిపెండ్ అవుతూ ఆధారపడుతూ ఉంటాయి. కానీ తండ్రి క్యారెక్టర్ వచ్చేసరికి ఇండిపెండెంట్ క్యారెక్టర్, ఎవరి మీద డిపెండ్ అవ్వని క్యారెక్టర్, ఎవరి మీద ఆధారపడనటువంటి క్యారెక్టర్ అది. చాలా మంది యొక్క ఉద్దేశం ఎలా ఉంటుంది అని అంటే, పాత ఎన్టీఆర్ గారు, నందమూరి తారక రామారావు గారు, ఏమండి మాజీ ముఖ్యమంత్రి గారు, ఆయన ఒక సినిమా దానవీర శూర కర్ణ అనే సినిమా తీసి 3-4 పాత్రలు పోషించాడు. అర్థమైందండి? ఇప్పుడు దేవుడు కూడా తండ్రి పాత్ర, కుమారుని పాత్ర, పరిశుద్ధాత్మని పాత్ర, మూడు పాత్రలు పోషించాడు అనేది చాలా మంది చెప్పేటువంటి విషయం. అంటే ఇప్పుడు దేవుని వీళ్ళు ఏం చేశారు? ఒక నాటకాల రాయుడు. దేవుడు అంటే నాటకాల రాయుడు. ఎందుకని? ఒక దానయ్య, ఒక సూరయ్య, ఒక వీరయ్య లాగా తండ్రి, కుమారుడు, పరిశుద్ధాత్మ మూడు క్యారెక్టర్లు ఆయనయే. ఏమండి, నా పేరు grajababu అండి. నేను 25 ఏళ్లకు ముందు ఈ ఊరు రాకముందు మా ఊర్లో నా పేరు grajababu. ఇక్కడికి వచ్చాక పేరు మారిందా? అదే పేరుతో ఉన్నానా? ఊరు మారినంత మాత్రాన పేరు మారదుగా. 25 ఏళ్ల క్రితం నా పేరు రాజబాబే, ఇప్పుడు రాజబాబే, మారదు. అలాగే నేను మా ఊర్లో మాణిక్యరావుకి కొడుకుని. నేను నేను మా ఊర్లో మాణిక్యరావుకి కొడుకుని. ఇప్పుడు నేను తెనాలి వచ్చిన తర్వాత మాణిక్యరావు కొడుకుగానే ఉంటానా, మాణిక్యరావు అయిపోతానా? అమెరికా వెళ్ళినా అంతే. మాణిక్యరావు మా ఊర్లో ఉన్నప్పుడు మాణిక్యరావు కొడుకు ఎలా ఉన్నానో, ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా పోనీ మాణిక్యరావే తెనాలి వచ్చాడా? ఎవరైనా ఈ ఊరు వస్తే, అమ్మ చోడాయపాలెం నుంచి ఒక అబ్బాయి, ఒక పాస్టర్ గారు ఈ ఊరు వచ్చాడమ్మా 25 ఏళ్ల క్రితం, మాణిక్యరావు కొడుకమ్మ అంటారా? మాణిక్యరావు అంటారా? అంటే మాణిక్యరావు కాదుగా. మాణిక్యరావు వచ్చాడా? మాణిక్యరావు కొడుకు వచ్చాడా? మాణిక్యరావు ఇక కొడుకు వచ్చాడు. ఓకేనా? ఇది మీకు అర్థమైంది కదా. మాణిక్యరావు కొడుకు వచ్చాడు, మాణిక్యరావు మాత్రం రాడు. అంటే ఎందుకంటున్నానంటే, ఇప్పుడు దేవుడు భూమి మీదకి వచ్చాడా? దేవుడు భూమి మీదకి వచ్చాడా? ఇప్పుడు పరలోకపు తండ్రి కుమారుడుగా ఈ భూమి మీదకి వచ్చాడు అని గనక మనం అనుకుంటే, ఇప్పుడు యేసుక్రీస్తు వారు, అయ్యా నేను పరలోకమందున్న తండ్రిని, మిమ్మల్ని అందరినీ రక్షించడానికి నేను కుమారుడుగా వచ్చాను అని చెప్పడానికి ఏమైంది ఆయనకి? నేను పరలోకపు తండ్రినయ్యా, మిమ్మల్ని రక్షించడానికి నేను కుమారుడుగా ఈ భూమి మీదకి వచ్చాను అని చెప్పడానికి యేసుక్రీస్తు వారికి భయం ఎందుకు? అంటే యేసుక్రీస్తు భయపడ్డాడా? నేను పరలోకపు తండ్రిని, కుమారుడుగా మిమ్మల్ని రక్షించడానికి భూమి మీదకి వచ్చాను అని యేసుక్రీస్తు వారు చెప్పడానికి భయం ఎందుకు ఆయనకి? అంటే యేసుక్రీస్తు వారు భయపడతాడా? అపోస్తలులకు ఏం చెప్పాడు? మత్తయి సువార్త 10వ అధ్యాయంలో 28వ వచనంలో,
ఆత్మను చంపనేరక దేహమునే చంపువారికి భయపడకుడి గాని
దేహమునే చంపే వారికి మీరు భయపడద్దు గాని,
ఆత్మను దేహమును కూడా.
ఏమండి, యేసుక్రీస్తు వారు ఏం చెప్పాడంటే, మనుషులెవ్వరికి భయపడమాకండి, మీరు దేవునికి భయపడమని చెప్పాడు. అలాంటి ఆయనకి భయం ఏంటండి? పిలాతు ముందు నుంచోబెట్టారండి. తిమోతికి రాసినటువంటి మొదటి పత్రికలో యేసుక్రీస్తు వారు భయపడ్డాడా, ధైర్యంగా ఉన్నాడనే విషయాన్ని ఒక మాట మనం చూద్దాం.
సమస్తమునకు జీవధారకుడైన దేవుని ఎదుట
దేవుని ఎదుటను
పొంతి పిలాతునొద్ద
ధైర్యముగా ఒప్పుకున్నాడు యేసుక్రీస్తు వారు. ధైర్యంగా ఒప్పుకున్నాడు. ఆయన ధైర్యంగా ఒప్పుకున్నాడు. ఏమని ఒప్పుకున్నాడు తెలుసా? ఒకసారి మనము ఆ ప్రధాన యాజకుడు అడిగినప్పుడు మార్కు సువార్త 14వ అధ్యాయంలో ఒక విషయాన్ని చూసి మనం ముందుకెళ్దాం. 61కి వద్దాం.
అయితే ఆయన ఉత్తరమేమియూ చెప్పక ఊరకుండెను.
తిరిగి ప్రధాన యాజకుడు, పరమాత్ముని కుమారుడు అయిన క్రీస్తువు నీవేనా?
ప్రధాన
అని ఆయన అడుగగా, ఎస్, అవును నేనే. పరమాత్మను కుమారుడు నీవేనా అనగానే ఈయనేమన్నాడు? ఎస్, అవును నేనే. అంటే యేసుక్రీస్తు వారు అవునని చెప్పి తర్వాత కాదన్నవాడు కాదాయన. 2 కొరింథీ 1వ అధ్యాయము 19వ వచనం.
మా చేత,
మా చేత అపోస్తలుల చేత అనగా
అనగా నా చేతను, సిల్వాను చేతను, తిమోతి చేతను మీలో ప్రకటింపబడిన దేవుని కుమారుడగు.
వాళ్ళ మధ్య అపోస్తలులు ఏమని ప్రకటించారు? దేవుని కుమారుడగు యేసుక్రీస్తు అవునని చెప్పి కాదను వాడై ఉండలేదు. ప్రధాన యాజకుడు ముందు అవును నేనే అని చెప్పి తర్వాత తూచ్ కాదు అని అనేవాడు కాదు యేసుక్రీస్తు. మనకులాగా అబద్ధికుడు కాదు ఆయన. సమాజానికి భయపడలేదు ఆయన. నా మాటల ఉద్దేశం ఏంటంటే, పరలోకపు తండ్రి యేసుక్రీస్తు వారిగా భూమి మీదకి వస్తే యేసుక్రీస్తు వారు ఏమని చెప్పొచ్చు? అయ్యా నేను పరలోకపు తండ్రి నాయనా, కుమారుడిగా వచ్చాను మిమ్మల్ని రక్షించడానికి అని చెప్పడానికి భయం ఎందుకు ఆయనకి? ఆయన ఎవరికి భయపడ్డు కదా ఆయన, దేవునికి తప్ప. అర్థమైందండి? ఇప్పుడు పరలోకం నుంచి వచ్చింది ఎవరు? ఏమండి, నా మాటలు మీకు అర్థమవ్వాలి దేవుని పిల్లలారా. దేవుడు భూమి మీదకి రాడు అనేది చాలాసార్లు మనం విన్నాం. రెండవ దినం 6వ అధ్యాయము 18వ వచనంలో, అలాగే మొదటి రాజుల గ్రంథం 8:27లో దేవుడు నిశ్చయముగా ఈ భూమి మీదకి మనుషుల మధ్యకు వచ్చి నివాసము చెయ్యడు. దేవుడు రాడు. ఏమండి, దేవుడు గనక భూమి మీదకి వస్తేనండి, ఏమండి, దేవుడు పరలోకంలో ఉన్నప్పుడే దూతలు తిరుగుబాటు చేసిన అని యెషయా గ్రంథం 14:12లో మనం చూస్తాం. తిరుగుబాటు చేసినటువంటి దూతలను ఏం చేశాడంటే దేవుడు పాతాళంలో పడేశాడని పేతురు గారు చెప్పాడు. దేవుడు పరలోకంలో ఉన్నప్పుడే తిరుగుబాటు చేసినవి దూతలు. ఇప్పుడు దేవుడు కుమారుడుగా భూమి మీదకి వస్తే ఇక పరలోకం నుంచి తీయా? మరి దేవుడు రాదు, దేవుడు రాడు, ఆయన నిశ్చయముగా భూమి మీదకు రాడు. మరి ఎవరు వచ్చారు అని అంటే దేవుడే తన కుమారుని పంపించినట్లుగా గలతీ పత్రిక 4వ అధ్యాయం 4 చూద్దాం.
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు
అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు ఎవరిని పంపించాడు?
దేవుడు తన కుమారుని పంపెను.
దేవుడు ఎవరిని పంపించాడు? కుమారుని. ఎందుకు పంపించాడు? మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం 4 చూద్దాం దేవుని పిల్లలారా.
మరియు తండ్రి తన కుమారుని
మరియు తండ్రి తన కుమారుని లోకరక్షకుడుగా ఉండటానికి పంపాడు.
లోకరక్షకుడుగా ఉండుటకు
లోకాన్ని రక్షించటానికి తండ్రి రాలేదు, తండ్రి కాదు వచ్చింది, తండ్రి తాను రాలేదు, తన కుమారుడు పంపించాడు. ఎందుకు? లోకాన్ని రక్షించడానికి. రోమా 8:4.
శరీరం అనుసరింపక ఆత్మను అనుసరించి నడుచుకొను మన యందు ధర్మశాస్త్ర సంబంధమైన నీతి విధి నెరవేర్చబడవలెనని పాప పరిహారము నిమిత్తము
దేవుడు తన సొంత కుమారుని పాప శరీరాకారముతో పంపి ఆయన శరీరమందు పాపమునకు శిక్ష విధించెను. దేవుడు తన సొంత కుమారుని పంపాడు. అర్థమైందండి? దేవుడు తన కుమారుని పంపించాడు అంతే తప్ప దేవుడు ఈ లోకానికి వచ్చే అవకాశం అనేది లేదని మీకు అర్థం అవ్వాలి. ఇది తండ్రి సంకల్పం. జగత్తు పునాది వేయబడక మునిపే యేసుక్రీస్తు వారిని ఏర్పాటు చేసుకుని ఆ యేసుక్రీస్తు వారిని కాలము పరిపూర్ణమైనప్పుడు ఈ భూమి మీదకి పంపించి యేసుక్రీస్తు వారి ద్వారా మనందరినీ తనకు పిల్లలుగా చేసుకోవాలని ఎఫెసీ 1:4, 5, 6 కనుక మీరు చూస్తే యేసుక్రీస్తు వారి ద్వారా మనందరినీ తనకు పిల్లలుగా చేసుకోవాలని తండ్రి సంకల్పం ఇదంతా. దేవుడు తన కుమారుని పంపించాడు తప్ప దేవుడు ఈ లోకానికి కుమారుడుగా రాలేదు. సరే, దేవుడే యేసుక్రీస్తు వారిగా కుమారుడుగా భూమి మీదకి వచ్చాడు అని మనం అనుకుందాం. 33.5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత ఈయన మరలా ఈ లోకము నుంచి వెళ్ళిపోయి పరలోకం వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత మరలా అదే దేవుడు, అదే యేసుక్రీస్తు వారు పరిశుద్ధాత్మగా భూమి మీదకి వచ్చాడు. అపోస్తల కార్యములు 2వ అధ్యాయంలో పరిశుద్ధ అంటే దేవుడే యేసుక్రీస్తు వారిగా భూమి మీదకి వచ్చి ఈయన మరలా పరలోకం వెళ్ళి పరిశుద్ధాత్మగా భూమి మీదకి వచ్చాడు అని గనక మనం అనుకుంటే ఇప్పుడు క్రైస్తవులందరూ కూడా ఏమని ప్రార్థన చేయాలంటే, ఇవి పరలోకంలో దేవుడు లేడుగా. ఎందుకని? దేవుడు 33.5 సంవత్సరాల భూమి మీదకి వచ్చాడు యేసుక్రీస్తుగా. ఈ దేవుడే మరలా వెళ్ళిపోయి మరలా పరిశుద్ధాత్మగా భూమి మీదకి వచ్చాడు అనుకుంటే ఆ సింహాసనం ఏమై ఉండాలి? ఖాళీ అయి ఉండాలి. ఇప్పుడు మరి క్రైస్తవులు ఏమని ప్రార్థన చేయాలి? పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థించకూడదు, భూలోకమందున్న పరిశుద్ధాత్మ అని ప్రార్థించాలి. మరి లాజిక్ కదండి. మరి దేవుడు కుమారుడుగా వచ్చి మరల పరిశుద్ధాత్మగా వస్తే ఇక పరలోకం ఖాళీగా ఉంటుందిగా, సింహాసనం ఖాళీగా ఉంటుందిగా. క్రైస్తవులందరూ ఏమని ప్రార్థన చేయాలి? పరలోకమందున్న మా తండ్రి అని ప్రార్థించకూడదు, భూలోకమందున్న పరిశుద్ధాత్మ అని ప్రార్థించాలి. లాజిక్ కదండి మరి. సరే, ఇప్పుడు పరలోకముందున్నటువంటి దేవుడు యేసుక్రీస్తు వారిగా భూమి మీదకి వచ్చాడు. ఈయన మరలా తిరిగి పరలోకానికి వెళ్ళిపోయాడు అనుకుందాం. ఈయన పరలోకం వెళ్ళిపోయిన తర్వాత ఆయన పరలోకంలో దేవుడే మరి, అంతేగా మీ లాజిక్ ప్రకారంగా. ఇప్పుడు యేసుక్రీస్తు ఏం చేశాడు? తిరిగి మరలా పరలోకానికి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు మరి దేవుడేగా మరి ఆయన వెళ్ళిన తర్వాత దేవుడే కుమారుడిగా వచ్చాడు, మళ్ళీ దేవుడు అయిపోయాడు అనుకుందాం. ఇప్పుడు దేవుణ్ణి ఎవరు చూడకూడదు. సాక్షాత్ యేసుక్రీస్తు వారు చెప్పారు, మీరు ఏ కాలమందైనా, యోహాను సువార్త 5:37లో, మీరు ఏ కాలమందైనను దేవుణ్ణి చూడరు, దేవుని స్వరాన్ని వినరని యేసుక్రీస్తు వారు చెప్పాడు. చూస్తే పోతారని మోషేతో దేవుడు చెప్పాడు. అర్థమైందా? చూస్తే పోతారని. ఓకే, ఇప్పుడు యేసుక్రీస్తు వారిని అందరూ చూశారుగా, అంటే ఆయన శరీరంతో ఉన్నాడు కాబట్టి దేవుడనే ఆత్మ యేసుక్రీస్తు అనే ఈ శరీరంలోనికి వచ్చాడు కాబట్టి అందరూ చూశారు. ఓకే ఓకే, ఈ యొక్క ఆత్మ శరీరాన్ని విడిచిపెట్టి ఇప్పుడు పరలోకం వెళ్ళిందిగా, దేవుడైపోవాలిగా. ఇప్పుడు పరలోకంలో ఉన్నటువంటి యేసుక్రీస్తు అనే దేవుణ్ణి మరి ఎవరు చూడకూడదుగా. స్టెఫన్ గారు ఎవరు చూశాడు? దేవుని కుడి పార్శ్వమున యేసుక్రీస్తు వారిని. యేసుక్రీస్తు వారు దేవుడైతే ఆయన ఎలా చూస్తాడబ్బా? ఫస్ట్ తిమోతి 6వ అధ్యాయం. బైబిల్ చేత పట్టుకుంటే సరికాదు. భక్తి చేస్తున్నామంటే పాస్టర్ల దగ్గర విన్న బోధన బట్టి భక్తి చేయకండి, వాక్యములో ఉన్నదాన్ని బట్టి భక్తి చేస్తేనే పరలోకం వెళ్తారు. ఫస్ట్ తిమోతి 6వ అధ్యాయం 16 చూద్దాం.
సమీపింపరాని తేజస్సులో
సమీపించరాని తేజస్సులో
ఆయన మాత్రమే
దేవుడు మాత్రమే వసించుచు
వసించుచు అమరత్వము గలవాడై ఉన్నాడు.
మనుషులలో ఎవడను ఆయనను చూడలేదు, ఎవడను చూడనేరడు. పౌలు గారు రాసినటువంటి పత్రిక ఇది. ఎవరికి? తిమోతి గారికి. ఏం చెప్పాడంటే, అబ్బాయి, మనుషులలో ఎవడను ఆయనను చూడలేదు, పాస్ట్ టెన్స్. ఎవడను చూడనేరడు, ఫ్యూచర్ టెన్స్. బాగా వినాలి. పౌలు తిమోతికి రాస్తే ఏం చెప్పారంటే, అబ్బాయి, దేవుణ్ణి ఇంతవరకు ఎవరు చూడలే, ఇక ముందు కూడా ఎవరు చూడరు.
ఎవరు చూడరు, ఓకేనా? ఎవరు చూడరు, చూడలేరు, చూడకూడదు అన్న ఆయన మొదటి కొరింథీ పత్రిక 15వ అధ్యాయం 8వ వాక్యాన్ని చూద్దాం.
అందరికీ కడపట అకాలమందు పుట్టినట్టున్న నాకు
ఏమండి, 6, 7 గనక మీరు చూస్తే యేసుక్రీస్తు వారు చనిపోయి తిరిగి లెగిసిన తర్వాత 500కు ఎక్కువైన సహోదరులకు ఒక్క సమయం అంతే కనపడ్డాడు అని అట్లా ఎవరెవరు కనిపించాడో అవన్నీ రాస్తూ వచ్చిన 8లో ఏమన్నాడంటే, అందరికీ కనబడిన తర్వాత చివరిగా కడపట చివరిగా అకాలమందు పుట్టినట్టున్న నాకు కూడా కనపడ్డాడు. తిమోతిది ఏం చెప్పాడు? ఎంతవరకు ఎవరు ఆయన్ని చూడలేదు, ఫ్యూచర్లో కూడా చూడరు. మరి ఇప్పుడు పౌలు గారు ఏం చెప్తాడు ఇక్కడ? నేను చూశానంటున్నాడు. యేసుక్రీస్తు వారు పరలోకానికి వెళ్ళిన తర్వాత దేవుడైపోవాలి కాబట్టి దేవుడైతే చూడకూడదు మరి ఎవరు కూడా. పౌలే చెప్పాడు ఏమని? దేవుణ్ణి ఎవరు చూడరు, ఫ్యూచర్లో కూడా చూడరు. మరి చూడరు అన్నటువంటి ఆయన ఇప్పుడు యేసుక్రీస్తు వారిని చూశానంటున్నాడుగా. యేసుక్రీస్తు వారు దేవుడైతే ఎవ్వరు చూడటానికి లేదు. నోట్ this point ఎవరు అన్నారు. దేవుడు కాదు కాబట్టి చూశానన్నాడు. యేసుక్రీస్తు వారి యొక్క రొమ్మును అనుకున్న శిష్యుడు ఒక ఆయన ఉన్నాడు. ఎవరైనా ఆయన ఒక పత్రిక రాశాడు. మొదటి యోహాను పత్రిక 4వ అధ్యాయం చూద్దాం ఒకసారి, 12వ వాక్యం చూద్దాం ఒకసారి.
ఏ మానవుడును దేవుని ఎప్పుడును చూచి
ఏ మానవుడును ఏ మానవుడు ఏ మానవుడు ఏ మానవుడు దేవుణ్ణి ఎప్పుడును చూచి ఉండలేదు, చూచి ఉండలేదు. సాక్షాత్తుగా యోహాను గారు చెప్తున్న మాట ఏంటంటే, ఏ మనిషి దేవుని చూడరంతే. ఒకటి ఒకటి చూడండి ఒకసారి ఏముందో.
జీవవాక్యమును
జీవవాక్యమును గూర్చినది ఆది నుండి ఏది ఉండెనో, వాక్యం ఏది ఉండెనో, వాక్యము దేవుని యొద్ద ఉండెను అన్నాం కదండి. వాక్యమును గూర్చినది ఆది నుంచి ఏది ఉండెనో, ఏది ఉండెనో. వాక్యం అంటే యేసుక్రీస్తు అనుకుంటే ఆది నుండి ఏది ఉండెనో, యేసు ఉండెను కదా. మేమేది వింటిమో, కన్నులారా ఏది చూచితిమో, ఏది నిదానించి కనుగొంటమో, మా చేతులు దేనిని తాకి చూచానో అది మీకు తెలియజేయుచున్నాము.
కనుగొంటిమో.
ఆ జీవ ప్రత్యక్షమాయను, తండ్రి యొద్ద ఉండి మాకు ప్రత్యక్షమైన ఆ నిత్య జీవమును మేము చూచి ఆ జీవమును గురించి సాక్ష్యం ఇచ్చు అన్నాడు.
యేసుక్రీస్తు వారు దేవుడైతే, అంటే చనిపోయి తిరిగి లెగిసిన తర్వాత పరలోకానికి వెళ్ళి దేవుడైపోయినట్లయితే, యోహాను గారు ఏమన్నాడు? ఆయన ఎవరు దేవుణ్ణి ఎవరు చూడరు. అలా అన్నప్పుడు ఇక్కడేమన్నాడు? మేము ఆయన చూచాం, తాకాం, విన్నాం, తాకాం. అవండి అంటే తోమాసు, తోమా, ఇదిగో నా చేతులు చూడు, నా ప్రక్కలు చేయిపెట్టు, ఎలా చూస్తావబ్బా దేవుడైతే? దేవుడే ఈ లోకానికి 33 సంవత్సరాల కాలం అయిపోయిన తర్వాత మరలా తిరిగి ఆయన కనుక పరలోకం వెళ్ళిపోతే దేవుడైపోవాలి ఆయన. ఆయన దేవుడైపోవాలి. ఆయన దేవుడైపోతే, దేవుడిగా మారిపోతే మరి ఎవరు చూడకూడదు, ఎవరు చూడకూడదు. కానీ అందరూ ఎలా చూశారు? కాబట్టి చూశారు. దేవుడైతే చూడటానికి లేదు. మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయం 16 కనుక మీరు ఆలోచన చేస్తే, సమీపించరాని తేజస్సులో ఆయన మాత్రమే.
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే.
ఎవరు లేరు అక్కడ. యేసుక్రీస్తు లేడు, పరిశుద్ధాత్మ లేడు, ఇంకెవరు లేరు. యేసుక్రీస్తు భజన బయలుదేరింది. నేను తర్వాత వివరంగా సందర్భంగా ఆయన మాత్రమే, ఆయన మాత్రమే లేరు. ఇక దేవుడు ఒక్కడే ఉన్నాడు. సమీపించరాని తేజస్సులో ఆయన ఒక్కడే ఉన్నాడు. ఆయన ఒక్కడే, ఆయన మాత్రమే ఉన్నాడు. ఆ తర్వాత కొద్ది కాలం తర్వాత ఆయన యేసుక్రీస్తు వారిని తన కుమారుణ్ణి కన్నట్లుగా కీర్తన గ్రంథం 2వ అధ్యాయం 7 ఏముందమ్మా అక్కడ?
కట్టడను నేను వివరించెదను.
యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చెను, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నానని ఎవరు తన్నాడు? ఈయన ఏమంటున్నాడంటే, యెహోవా నాకు ఇలాగు సెలవిచ్చాడు, నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నాను. నేడంటే మనకు తెలియదులేండి. నీవు నా కుమారుడవు, నేడు నిన్ను కనియున్నానని ఎవరితో చెప్పాడు? యెహోవా నాతో చెప్పాడు అన్నాడు ఇక్కడ. యెహోవా నాకు ఇలాగ చెప్పాడు. యెహోవా ఎవరితో చెప్పాడు? హెబ్రీయులకు రాసిన పత్రిక 5వ అధ్యాయం, క్రీస్తుకు పూర్వము వెయ్యేళ్లకు ముందే కీర్తన గ్రంథం రాయబడ్డ విషయం. వచనం 5 చూద్దాం.
అటువలే క్రీస్తు కూడా ప్రధాన యాజకుడగుటకు తన్ను తానే మహిమపరచుకొనలేదు.
అటువలే
కానీ నీవు నా కుమారుడవు,
కానీ నీవు నా కుమారుడవు, నేను నేడు నిన్ను కనియున్నాను అని ఆయనతో చెప్పిన వాడే. ఆయనతో చెప్పిన వాడెవరు అంటే ఎవరెవరితో చెప్పారు?
దేవుడు యేసుక్రీస్తు వారితో నీవు నా కుమారుడవు, నేను నేడు నేను కని ఉన్నాను అని ఆయనతో యేసుక్రీస్తు వారితో చెప్పినది ఎవరు? దేవుడు. అదే 2 ఏళ్ళు మనం చూసాం అక్కడ యేసుక్రీస్తు వారితో చెప్పిన మాట అది. దేవుడు మాత్రమే తర్వాత యేసుక్రీస్తు వారు నేడు నేను కని చూద్దాం. సామెతల గ్రంథము నుంచి 30వ అధ్యాయము 4 వాక్యం చూద్దాం.
ఆకాశమునకెక్కి మరల దిగిన వాడెవడు?
ఆకాశమునకెక్కి
తన పిడికిలతో గాలిని పట్టుకున్నవాడెవడు? బట్టలో నీళ్లు మూట కట్టిన వాడు ఎవడు? భూమి యొక్క దిక్కులన్నిటినీ స్థాపించిన వాడు ఎవడు?
ఆయన పేరేమో, ఆయన కుమారుని పేరేమో నీకు తెలిసి ఉన్నదా? నీకు తెలుసా? ఆయన పేరేంటో నీకు తెలుసా? ఆయన కుమారుని పేరేంటో నీకు తెలుసా? క్రీస్తుకు పూర్వము 900 సంవత్సరాలకు ముందే వ్రాయబడినటువంటి విషయం ఏంటంటే ఇది, అప్పటికే పరలోకములో దేవుడు ఉన్నాడు, తన కుమారుడు కూడా ఉన్నాడు. ఆ దేవుడి పేరేంటో నీకు తెలుసా? కుమారుడి పేరేంటో నీకు తెలుసా అన్నాడు. అంటే అప్పటికే యేసుక్రీస్తు వారు పరలోకంలో తండ్రితో పాటు యేసుక్రీస్తు కుమారుడుగా ఉన్నట్లుగా మనకి అర్థమవుతుంది దేవుని పిల్లల. యెషయా గ్రంథం 48వ అధ్యాయము 16వ వాక్యం చూద్దాం.
ఆది నుండి నేను రహస్యంగా మాట్లాడిన వాడను కాను.
ఆది నుండి
అది పుట్టిన కాలమును మొదలుకొని నేను అక్కడనున్న వాడను. ఇప్పుడు ప్రభువుకు యెహోవాయు
ఇప్పుడు ప్రభువగు యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను.
ఆయన
యెహోవాయు ఆయన ఆత్మయు, యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపెను. పిల్లలారా, ఎన్ని వాక్యాలండి. 53వ అధ్యాయము, అది యెషయా గ్రంథం 53వ అధ్యాయము 10 వాక్యాన్ని చూద్దాం.
అతని నలుగుటకు
ఎవరిని? ఎవరిని? యేసుక్రీస్తు నలగగొట్టుటకు యెహోవాకు ఇద్దరు ఒక్కరే ఇక్కడ ఆడేం చూసాము?
ఇష్టమా.
యెహోవాయు ఆయన ఆత్మయు నన్ను పంపాను. యెహోవాయు ఆత్మయు నన్ను పంపాను. ఇక్కడేముంది? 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 యేసుక్రీస్తు వారిని నలుగగొట్టుటకు యెహోవాకు ఇష్టమాయెను. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ ముగ్గురు కూడా ఎవరికి వారుగా సపరేట్గా ఉన్నారనే రిఫరెన్స్లు చాలా ఉన్నాయండి, చాలా ఉన్నాయి. వాటిలో కొన్నే మనం చూసాం.